చదువుకొని ఒక జాబ్ చేసుకొని ఇలా లేదు.
హ్మ్. ఆ!
ఫస్ట్ నుంచి కూడా యూట్యూబ్‌లోకెళ్ళాలి, కంటెంట్ క్రియేట్.
అవును. నాన్న యాక్చువల్‌గా మా నాన్నే ఎప్పుడూ నాకు ఫోర్స్ చేసేవాడు కాదనమాట. నువ్వు జాబే చెయ్యి, నువ్వు ఇదే చేయమని.
ఓకే. హ్మ్.
నీ ఇష్టంరా ఏమైనా చెయ్యి. ఈవెన్ నాకి 10th pass అయిన తర్వాత బండి కొనిస్తానన్నా, లేదు నాన్న నాకు కెమెరా కొనిస్తే నేను వీడియోస్ చేసుకుంటా అంటే DSLR కొనిచ్చారనమాట.
హ్మ్. ఓకే. 10th క్లాస్‌కే మీకు ఐడియా ఉందలా.
ఆ! అప్పట్లోనే చేసేవాళ్ళం.
అప్పటి నుంచే.
ఆ 10th క్లాస్‌లోనే అది ఒక వీడియో చేసిండే అనంతపూర్ లైఫ్ స్టైల్ అని చెప్పేసి.
హ్మ్. ఓకే.
ఆ వీడియో చూసి నేను అప్పటికి ఫ్రెండ్ కాదు దానికి.
హ్మ్. హ్మ్.
హ్మ్.
అది చూసి ఇతను ఎవరు చానా బాగా చేసినాడు, ఒకసారి కలవాలా అని చెప్పేసి లైట్ తీసేసుకున్నా.
హ్మ్.
తర్వాత ఒకసారి డిగ్రీలో మేమిద్దరం ఒకే కాలేజ్లో చదువుకుంటున్నామని నాకు తెలిసింది.
ఓహ్!
ఈయన అల్లి అని చెప్పేసి అనంతపూర్ నుంచి మేమిద్దరమే ట్రావెల్ అవుతా అంటే గుత్తిలో కాలేజ్.
ఆహా! హుహు. హ్మ్. హ్మ్.
ఆ దారిలో మాట్లాడుకుంటా అంటే అలీ అంటే ఓకే, మాటలు మాటల్లో life style, Anantapur life style నేనే తీసిండేదంటే, నువ్వేనా, నేను ఎప్పటి నుంచో అనుకుంటా అంటే నీకు కలవాలని చెప్పేసి, ఇట్లా బస్సులో కలిసినాం మేము అని చెప్పేసి అక్కడి నుంచి ఇంకా మా జర్నీ స్టార్ట్ అయిందనమాట.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
మేము ఒకసారి ఏదన్నా అనుకొని తీద్దామని చెప్పేసి don't say good bye అని చెప్పేసి ఒక డాక్యుమెంటరీ తీసినాడు అనమాట.
హ్మ్. ఓకే.
అది ఫస్ట్ నేను ఆన్ స్క్రీన్ తీసుకుండే షార్ట్ ఫిలిం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పట్లో ఇప్పుడు ఈజీగా యాక్టింగ్ చేసేస్తాను కానీ ఏది ఇచ్చినా,
హ్మ్.
అప్పట్లో టేకులు కేకులు తిన్నట్టు తింటాండే.
అప్పట్లో ఒక
<laughs>
20 to 25 ఒక డైలాగ్ తీసుకుండే టేక్స్.
నరకం స్పెల్లింగ్ రాయిచ్చుంటారు కదా మీతోటి.
<laughs> ఈయన ఫెడ్ ఆఫ్ అయిపోయినాడు ఆ మూమెంట్లో.
<laughs> ఆ! ఆ!
డైలాగ్ ఏంటంటే, మీ అమ్మ నీకు జన్మనిచ్చింది, మీ నాన్న నిన్ను పోషించాడు, ఇదే డైలాగ్.
హ్మ్. ఓకే.
దీనికోసము 25 టేక్స్ తీసుకున్నా. లాస్ట్కి ఈయన ఫెడ్ ఆఫ్ అయిపోయి వద్దులే షూటు రేపు చేసుకుందాం అని చెప్పేసి పోతా అంటే, లేదు ఇంకొక్క ఛాన్స్ అని చెప్పి రవితేజ అడిగినట్ల ఇంకొక్క ఛాన్స్ అని చెప్పేసి అప్పుడు టేక్ ఓకే అయింది.
హ్మ్. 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 ఆ! <chuckles> కెమెరా ఫియర్ ఉండేదా బాగా అప్పుడు?
ఆ! అవును.
అయ్యో ఫుల్.
హ్మ్. మీకెట్లా టేక్స్ పెట్టేది? మీరు స్టార్టింగ్ ఫస్ట్ వీడియో తీసినప్పుడు, దాన్ని అప్‌లోడ్ నొక్కినప్పుడు అసలు మీ ఫీలింగ్ ఎట్లుండేది?
అంటే <tsk> అంటే ఎవ్రీ క్రియేటర్ ఎట్లా అంటే అప్‌లోడ్ చేసిన తర్వాత దీనికి వ్యూస్ ఎంతొస్తాయో, వస్తాయో రావో, సో ఆ టెన్షన్ ఉండేదే అనమాట.
అవును. హ్మ్. హ్మ్.
ఏవి చేసినా అప్పట్లో తక్కువ ఉండేటివి, రీచ్ ఎక్కువ వచ్చేటివి కాదు.
ఓకే. హ్మ్.
సో అది కూడా మేము చేస్తూ ఉండేవాళ్ళం. అయినా కూడా వ్యూస్‌ని కౌంట్‌ని చేసేవాళ్ళం కాదు.
అవునా?
చేస్తూ ఉండేవాళ్ళం.
కానీ వ్యూస్ రాకపోతే ఆ ఫీల్ వస్తది కదా! ఎంత కష్టపడి ఏం లాభం?
అవునవును. అవును.
ఏం
ఈవెన్ ఇప్పుడు కూడా ఇంత రీచ్ వచ్చినా కూడా మాకి సమ్‌టైమ్స్ మాకి వ్యూస్ రావు.
హ్మ్.
ఒక్కోసారి అప్పుడు డిసప్పాయింట్ అయితాం.
ఓకే.
ఎందుకురా ఇది కంటెంట్ బాగున్నా వ్యూస్ రాలేదే అని చెప్పి.
హ్మ్.
తర్వాత నిదానంగా అలా రీచ్
ఒక్కోసారి ఫుల్ కష్టపడి ఉంటాం ఆ వీడియో కోసము, ఆ వీడియోకి రావు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక్కోసారి క్యాజువల్గా అట్లా వీడియో చేసేసి ఉండేదానికి ఒక రేంజ్లో వస్తాయి వ్యూస్.
హ్మ్.
క్యాజువల్‌గా చేసినప్పుడు అంతే యూట్యూబ్ అల్గారిథం అది తెలీదు గదా! ఆటోమేటిక్‌గా అలా ఎళ్ళిపోతూ ఉంటాయి.
అవును.
కానీ 12 సంవత్సరాలు అవుతుందా మీరు యూట్యూబ్ పెట్టి?
అవును.
12 ఇయర్స్. ఒక్కసారి లుక్ బ్యాక్ చేసుకుంటే ఏం చేంజ్ అయింది అప్పటి నుంచి ఇప్పటి వరకు?
అప్పటి నుంచి ఇప్పటి వరకు లైక్ అప్పట్లో డిఎస్ఎల్ఆర్‌లో షూట్ చేస్తా అండి.
హ్మ్.
ఇప్పుడు నా ఐఫోన్‌తో షూట్ చేస్తాన్నాను.
ఓకే.
అది అప్పట్లో నాకి మా నాన్న ఎలా అయితే డిఎస్ఎల్ఆర్ కొనిచ్చారో, ఇప్పుడు వీడియోస్ తీసుకుండేకి మా అమ్మ, మా చెల్లెలి, మా బావ, మా అన్న వీళ్ళు ముగ్గురు నలుగురు కలిసి నాకు ఐఫోన్ కొనిస్తే, ఆ ఐఫోన్‌తో షూట్స్ చేసుకుంటూ ఇంత బాగా రీచ్ తెచ్చుకొని నేను.
హ్మ్. ఓహ్! హ్మ్.
ఆ చేంజ్ అనేది అంటే డిఎస్ఎల్ఆర్ నుంచి మొబైల్‌కి ఆ వేరియేషన్ మారిపోయింది.
ఓకే. హ్మ్.
పోర్టబుల్ అయిపోయినారు జనాలు.
అవును.
ఒక కెమెరామ్యాన్ని ఎవరిని డిఓపిని హైర్ చేసుకోవడం లేదు.
హ్మ్. హ్మ్.
డైరెక్ట్ ఫోన్ తీసినామా, రికార్డ్ కంటెంట్ షూట్ చేసినామా, అప్లోడ్ చేసినామా, అట్లా అయిపోయింది.
ఓకే.
ఒకప్పుడు కెమెరామ్యాన్ నేనే, డైరెక్టర్ నేనే, అంతా నేనే అనమాట.
హ్మ్.
ఇప్పుడు అట్లా లేదు.
హ్మ్.
ఫ్రేమ్ పెట్టేసి తను నువ్వు హ్యాండిల్ చేయి, నేను అక్కడ పోయి నిలబడతా. ఈయన రికార్డ్ చేస్తాడు. నా ఫ్రేమ్ ఈయన షూట్ చేస్తాడు.
ఓకే. హుహు.
ఆ చేంజ్ ఓవర్ వచ్చేసింది.
హ్మ్.
లేదంటే ఆ కెమెరామ్యాన్ కష్టాలు నేనే పడతాండి ఒకప్పుడు డిఎస్ఎల్ఆర్ తీసుకొని.
ఓకే. ఇప్పుడు ఐఫోను మీ ఫ్రేమ్ ఆయన, ఆయన ఫ్రేమ్ మీరు పెట్టుకుంటే సరిపోతుంది గదా!
సో అంతే. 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 అంతే.
ఇద్దరు ఫ్రేమ్‌లో ఉన్నప్పుడు ట్రైపాడ్ యూజ్
పెట్టేసుకొని
పెట్టేసుకుంటారు.
చేసుకునేది.
అప్పుడప్పుడు షారిక్, అజీమ్ వీళ్ళు మాకి హెల్ప్‌కి
హ్మ్.
వీళ్ళు వచ్చినప్పటి నుంచి మాకి టీమ్ ఏర్పడినప్పటి నుంచి మాకు
హ్మ్.
కొంచెం
కొంచెం హ్యాండ్స్‌కి ఫ్రీ అయినాయన్నమాట.
ఫ్రీ అయినాయి.
అట్లా.
అప్పటి వరకు అన్నీ మీరే జేసుకోవాలి గదా!
అవును.
ఎడిటింగు, డబ్బింగు మొత్తం.
అవును. అవును.
ఎంత టైం పట్టేది ఒక షార్ట్ గాని, ఒక వీడియో గాని జేయాలంటే మీకు?
అంటే మావి మల్టీ లాంగ్వేజెస్ కాబట్టి ఈయనది ఉర్దూ, నాది తెలుగు.
హ్మ్. ఓకే.
సో, ఒక షార్ట్ వీడియో మాకి 4 అవర్స్, 5 అవర్స్ పట్టేది.
హ్మ్.
హ్మ్.
ఉర్దూ <smacks lips> మామూలుగా అనంతపూరు తెలుగు క్రియేటర్స్ అంటే it has to be Telugu. అందరూ తెలుగులోనే చూస్తాం మనం.
హ్మ్. హ్మ్.
ఇంకెందుకు పక్కన భాష అని అనుకుంటారు ఈజీగా. మరి ఉర్దూని ఎందుకు ప్రిఫర్ చేశారు?
నేను యాక్చువల్‌గా అదే అనుకున్నా.
హ్మ్.
స్టార్టింగ్‌లో తెలుగు ఛానలే ఓపెన్ చేసిన. Tanveer Maawa అని, ఏరా మావా అంటాం కదా!
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ వర్డ్ తీసుకొని Tanveer Maawa అని పెట్టేసి స్టార్ట్ చేసిన.
హ్మ్.
ఈయన ఓకే అన్నప్పుడు స్టార్ట్ చేసిన. ఒక 4, 5 వీడియోస్ కూడా తీసినాం.
ఓకే.
అంటే ట్రోల్ టైప్.
హ్మ్. హ్మ్.
ట్రోల్ టైప్ అంటే నేను వేరే వాళ్ళకి ట్రోల్ చేయడం కాకుండా వాళ్ళ గెటప్ నేను వేసుకొని అదే కంటెంట్‌ని మందు
ఓకే.
Spoof
మీద స్పూఫ్ Type
హ్మ్.
parody type.
హ్మ్. హ్మ్.
అట్లా ఐడియాస్ ఇస్తాండే ఈయన.
ఓకే.
వర్కౌట్ అవ్వలేదు. అది రీచ్ అంతగా పోలేదు.
పోలేదని చెప్పేసి మళ్ళీ ఈయన ఒక ఐడియా ఇచ్చా అనమాట.
హ్మ్.
మా తెలుగు ఛానల్ ఎట్లా ఉంది, ఉర్దూ ఛానల్ చేస్తే బాగుంటుంది. మన లోకల్ లాంగ్వేజ్ తెలుగు ఎట్లా చేస్తున్నామో లోకల్లో ఉర్దూ వాళ్ళు ఎట్లా మాట్లాడతారో అదే స్లాంగ్‌ని నీ వీడియోస్‌లో పెట్టు.
హ్మ్. హ్మ్.
సేమ్ కంటెంట్ షూట్ చేద్దాము. రెండు రెండు కాన్సెప్ట్స్ ఎందుకు?
ఓకే.
నువ్వు ఒక తెలుగు ఛానెల్ ఓపెన్ చేస్తే 2 కాన్సెప్ట్స్ ఆలోచించాలా.
హ్మ్.
నువ్వు ఉర్దూలో స్టార్ట్ చేసినావనుకో, ఇదే కాన్సెప్ట్ ఉర్దూలో షూట్ చేయొచ్చు.
హ్మ్.
సేమ్ కంటెంట్ ఎయొచ్చు అని చెప్పేసి చెప్తే నాకేదో తేడా కొట్టింది.
ఓకే.
ఎవరు చూస్తారబ్బా మన రాయలసీమలో ఉర్దూ ఛానెల్ పెడితే ఎవరు చూస్తారని చెప్పేసి.
హ్మ్.
కానీ రీచ్ అయితే బాగొచ్చింది. బయట పోతే Tanveer Maawa అని చెప్తే గుర్తుపడతారు.
హ్మ్.
నేను స్టార్టింగ్‌లో 9 ఇయర్స్ బ్యాక్ అట్లా నా ఇది గోల్ ఏముండే అంటే, నేను ఇట్లా చెయ్యి ఎత్తితే నలుగురన్నా నాకి గుర్తుపట్టల్లా <laughs> అనే ఇది ఉండే అనమాట.
హ్మ్. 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 ఎత్తండి, మీరు చేయెత్తండి, రండి నలుగురు రండి. పిలిపిద్దామండి. హ్మ్. ఓకే.
నాది లవ్ మ్యారేజ్. నేను నా వైఫ్‌కి కూడా చెప్పుకుంటా అంటి.
ఓహ్! హ్మ్.
ఇట్లా నా ఇది ఇట్లుండల్లా అని చెప్పేసి అప్పట్లో చెప్తా అంటి.
హ్మ్.
అలీ వల్ల అది సాధ్యమైంది.
హ్మ్.
<chuckles>
చాలు, పేమెంట్ చేసేయండి మీరు ఫోన్‌పే తర్వాత.
లేదు లేదు.
<laughs>
ఈయన బ్రదర్ ఫ్రమ్ అనదర్ మదర్ అన్నట్టే.
హ్మ్.
అది.
ఫస్ట్ నుంచి ఇన్ని సంవత్సరాలంటే.
యాహ్!
అవును.
మా నాన్న యాక్చువల్‌గా మా ఫాదర్ గూడా
హ్మ్.
నాకు టోటల్ ఈ ఫీల్డ్ అంటే టోటల్ ఆపోజిట్ అనమాట.
ఆపోజిట్. ఓకే.
నీకి ఈయన చానా సార్లు నాన్నకి
నేను చాలా సార్లు రిక్వెస్ట్ చేసిన.
హ్మ్.
తన్వీర్‌లో ఒక యాక్టింగ్ స్కిల్ చూసినాను.
ఓకే.
నేను ప్రతి కంటెంట్ నేనే రాస్తా, నేనే షూట్ చేస్తా, నేనే ఎడిట్ చేస్తా.
హ్మ్. హ్మ్.
సో, అంతా నేనే చేసుకునేటప్పుడు ఒక మంచి యాక్టర్ కావాలా నాకు నాతో పాటు కో యాక్టర్.
ఓకే. హ్మ్.
సో, తన్వీర్‌లో ఉంది అంకుల్. మీరు తన్వీర్ నా చేతిలో పెట్టేయండి.
హ్మ్.
నేను 4 ఇయర్స్‌లో తన్వీర్‌కి ఒక లెవెల్‌కి తీసుకొస్తా అని చెప్పి అడిగా అనమాట.
హ్మ్. బాహుబలిలో శివగామిలాగా చేతిలో పెట్టండి, పెంచుకుంటా నేను అని.
వీళ్ళ నాన్న ఒప్పుకోలేదు దాన్ని.
అయ్యో! హ్మ్.
లేదు నాకు ఉండేది ఒకడే కొడుకు.
హ్మ్.
నేను ఎక్కడో హైదరాబాద్ పిలుచుకపోతా అది ఇది అంటే ఎట్లా పంపిస్తా నేను అది ఇది.
హ్మ్. హ్మ్.
జాబ్ చేసేకి గూడా నాన్నకి ఇది లేదు. నా ఆస్తి ఉంది.
ఓహ్! నువ్వు బ్రతుకు.
వాడు మమ్మల్ని చూసుకుంటా ఉంటే చాలు మా ముందర.
బాగా గారాబం ఎక్కువ చేసి, బాగా ఇష్టం మీరంటే.
ఆ! ఆ!
అంతేనా? హ్మ్.
2xలో.
హ్మ్.
<chuckles> అని చెప్తాండే.
<laughs> హ్మ్.
ఇంగ నాన్నకి అస్సలు ఇష్టం ఉండేది గాదు.
హ్మ్.
మా అమ్మకైతే నాకి లేడీ గెటప్ పడినప్పుడు మా అమ్మ చీర ఇచ్చి, మొత్తం మేకప్ కిట్లు అవన్నీ ఇచ్చి ఎనకాల నుంచి పంపించేస్తాండే అనమాట.
ఓహ్! ఓకే.
నాన్నకి చెప్పుకోకుండా. నాన్న ఎప్పుడు రియలైజ్ అయినాడంటే
యాక్సెప్ట్ చేశారు. హ్మ్. హ్మ్.
<smacks lips> last ఈ ఇయర్ స్టార్టింగ్ వరకు గూడా నాన్న అసలు <smacks lips> దీనికి అగైనెస్ట్.
అంటే ఆల్‌మోస్ట్ 9 ఇయర్స్.
హ్మ్.
హ్మ్.
అగైనెస్టే. ఎప్పుడో ఒకసారి మీ కొడుకు ఇట్లా చేస్తాడు, మీ కొడుకు బావుంటాయి వీడియోస్ అని ఎవరన్నా చెప్తే, ఇట్లా చెప్పినారు అని చెప్తాండే అనమాట.
హ్మ్. హ్మ్. అది కూడా ప్రౌడే గదండీ.
అంతేగాని ఆ!
వచ్చి అట్లా చెప్పడం ప్రౌడ్ మూమెంటే.
ఆ!
ఆ!
అంతేగాని ఎక్కువ ఏం లేదు. ఈ మధ్య మీ కొడుకు వీడియోస్ మేము చూస్తాము, అది ఇది ఫ్యాన్స్ వచ్చి మాట్లాడడము.
హ్మ్. హ్మ్.
అది చూసి కూడా నార్మల్ రియాక్షన్ అనమాట.
హ్మ్.
నాకి నాన్న నుంచి ఏ రియాక్షన్ కావాలా అనుకుంటానో అదొచ్చేది కాదు నాన్న నుంచి.
అప్ హ్మ్. ఓకే.
మా అమ్మ అయితే ఎక్కడన్నా పోతే కూడా, ఏ Ali Rodham డైరెక్టర్ అప్పా, నా కొడుకు యాక్టర్, ఫోటోలు దిగుతారా అట్లా అంటది మా అమ్మ.
హ్మ్. ఆ! <chuckles> ఆ! <laughs> ఓహ్!
నాన్న అయితే టోటల్లీ ఎగ్నెస్ట్.
హ్మ్.
ఈ ఇయర్ స్టార్టింగ్‌లో 31st night మాకి ఒక ఈవెంట్‌కి పిలిచినారనమాట.
హ్మ్.
On stage performance.
Okay.
On stage performance మేమిద్దరం చేసినప్పుడు నాన్న స్టేజ్ పక్కన కూర్చోయిండే.
హ్మ్.
అంటే టోటల్ చాలా మంది వచ్చిండ్రనమాట స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి.
జనమున్నారు. ఓకే.
ఎవరికీ ఆ రెస్పాన్స్ రాలేదనమాట ఆడియన్స్ నుంచి.
హ్మ్. ఓకే.
మేము ఎక్కుతానే ఒక రేంజ్‌లో అరుపులు, ఒక రేంజ్‌లో కేకలు వస్తానే నాన్నకి ఇది తట్టుకోలేక ఫుల్ కన్నీళ్ళు వచ్చేసినాయి అనమాట నాన్నకి.
హ్మ్. అప్పుడు ఆనందం. ఆ!
లేచి స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చి క్లాప్స్ కొట్టినాడు. నా బ్యాడ్ లక్ ఏమంటే 17th నాన్న చనిపోయినాడు అనమాట.
అయ్యో! ఎందుకు ఏమైంది?
హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయినాడు.
అబ్బా!
సో అది
మీకు కరెక్ట్‌గా మీ నాన్న ప్రౌడ్‌గా ఫీల్ అయ్యి మిమ్మల్ని యాక్సెప్ట్ చేసి ఆయన
నాకి అదొక హ్యాపీనెస్ అనమాట.
హ్మ్.
నాన్న చనిపోయే ముందు నా సక్సెస్ చూసి చనిపోయినాడు.
చూసినారు. ప్రౌడ్‌గా ఫీల్ అయినారు మొత్తానికి అని ఒక ఉంటది కదా! You miss him. You like him a lot? అంటే బాగా.
అంటే లేని లోటు కనిపిస్తుంది అనమాట.
17th అంటే మొన్న 17థా?
మొన్న జనవరి 17.
అబ్బా! చాలా రీసెంట్ కదా!
జనవరి 1 నాన్న నా ప్రోగ్రామ్ చూసినాడు. జనవరి 17 చనిపోయినాడు.
But life time achievement.
Success చూసినాను.
Yes.
మా నాన్న అది కూడా చూడలేదు.
మీ నాన్న లేరా?
సాడ్లీ.
ఓహ్!
నాన్న ఈయన అంటే ఈయన హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే అట్లీస్ట్ లాస్ట్ మూమెంట్లో ఈయన సక్సెస్ చూసినాడు వీళ్ళ నాన్న.
కరెక్ట్. హ్మ్.
నాకు అదేమి ఛాన్స్ దొరకలేదు.
నేను ఇందాక అడగబోతున్నా. అంటే మీ నాన్న 10th క్లాస్‌లోనే మీకు కెమెరా అడిగితే కెమెరా కొనిచ్చారు.
చాలా supportive ఉండే నాన్న.
He was supportive అని. హ్మ్.
నా సక్సెస్ అయితే చూడలేదు. ఈవెన్ బాగా గొడవ పడేవాళ్ళం మేము.
హ్మ్.
అంటే ఏముందిలేరా కెమెరా పట్టుకొని పోతా అంటావు పో అంతే కదా.
హ్మ్.
డిగ్రీ సర్టిఫికేట్ నేను తీసుకుపోయి నాన్న ఇది నాన్న అంటే, నువ్వేమైనా జాబ్ చేస్తావా, చేయవు కదా, నీకెందుకు, ఓ కెమెరా పట్టుకొని పో తిరుగుతా అంటావు కదా.
హ్మ్. హ్మ్.
ఏదైనా నేను కామెడీ వీడియో చేసి చూపించినా చూసేవాడు సీరియస్గా, పో నువ్వు ఎట్లా బతుక్కుంటావు లేరా అదొకటి చెప్పేవాడు మా నాన్న.
హ్మ్. హ్మ్.
సో అది నాన్న అంటే హెల్త్ ఇష్యూనే, కిడ్నీస్ ఫెయిల్ అయ్యి అలా.
ఆయనకి ఏమైంది? ఫెయిల్యూర్.
మా నాన్న తర్వాత ఎవర్రా నాకు బాగా సపోర్ట్ చేసిందంటే మా అమ్మ.
హ్మ్.
మా అమ్మ తర్వాత నా వైఫే.
అవునా?
చాలా సపోర్ట్ చేసింది. అంటే సడన్ నేను జాబ్ చేసేవాడిని అనమాట, Full time job.
హుహు. Okay.
ఆ జాబ్ ఇది అంటే ఒక సేఫ్ సైడ్కి జాబ్ నాకు కంపల్సరీ ఉండేది.
హ్మ్.
ఆ జాబ్ చేసుకుంటూ యూట్యూబ్ ఛానల్ రన్ చేసేవాడిని.
ఓకే.
హైదరాబాద్లో జాబ్ చేసేవాడిని. వీకెండ్స్లో అనంతపూర్కి పోయి బస్సులో, తన్వీర్ నేను వస్తాను, నేను ఒక 4 కంటెంట్స్ రాసుకున్నాను, ఒకే రోజులో షూట్ చేసుకుంటా, మళ్ళీ రిటర్న్ హైదరాబాద్కి వెళ్ళిపోతా.
ఆహా! ఓకే. హ్మ్.
జాబ్ చేస్తూ లంచ్ బ్రేక్లో నేను ఎడిట్ చేసేవాడిని.
ఆ!
సో అలా 8 months నేను ఎడిట్ చేసుకుంటూ వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ అలా రన్ చేసా ఛానల్.
హ్మ్. హ్మ్.
దగ్గర 40K 30K 50K అలా పోయేదన్నమాట ఛానల్.
ఓకే. జాబ్ వదిలేసే పరిస్థితి లేదు.
లేదు.
హ్మ్.
అట్లా 1 year కష్టపడ్డా.
హుహు.
తర్వాత నాకు అనిపించింది లైక్ వ్యూస్ వస్తున్నాయి కానీ కన్సిస్టెన్సీ లేదు, అందుకే మేబీ వ్యూస్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ స్లోగా ఉన్నారు అని చెప్పి నేను నా వైఫ్కి కన్విన్స్ చేసి నేను ఏదైతే జాబ్ చేస్తానో అది ఫ్రీలాన్సర్గా పెట్టేసా, కంప్లీట్ జాబ్ అయితే వదలను, ఫ్రీలాన్సర్గా పెట్టేసుకొని నేను ఫుల్ టైం యూట్యూబ్లో పోవాలనుకుంటానని చెప్తే తను చాలా ఏడ్చింది, ఒప్పుకోలేదు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. యూట్యూబర్. ఓకే. ఆబ్వియస్.
జాబే సెక్యూరు, యూట్యూబ్ అంతా వద్దు అది అని చాలా ఇగ్నోర్ చేసింది.
హ్మ్.
కానీ తర్వాత తనే సపోర్ట్ చేసింది.
హ్మ్.
తర్వాత అనంతపూర్కి వచ్చి ఏదైతే నేను 1 yearలో కష్టపడినానో అనంతపూర్కి వచ్చి డైరెక్ట్ అక్కడే ఇన్స్టాంట్గా షూట్స్, రెగ్యులర్ షూట్స్, ల్యాప్టాప్ పక్కన పెట్టేసేవాడిని, నా వర్క్ ఏందో చేసేసి పెట్టేసేవాడిని, ఇక్కడ షూట్ చేసేవాడిని.
హ్మ్. ఓకే.
జస్ట్ విత్ ఇన్ 4 monthsలో 1 million achieve చేసినాం మేము.
హ్మ్.
అట్లా ర్యాపిడ్ ఇది అట్లే.
గ్రోత్ వచ్చేసింది ఒక్కటే.
సో
కానీ అంత స్ట్రాంగ్ డెసిషన్ ఒక్కసారిగా తీసుకోవాలంటే చాలా ధైర్యం కావాలి కదా! ఒకసారి పూర్తిగా దాన్ని రిమోట్ కంట్రోల్ పెట్టుకుందాం అట్లా మనం ఇది చేసుకుందాం అనే దానికి.
అవును అవును. అంటే ఆ దేవుడు రాసిన నాకు అట్లా అలాంటి లైఫ్ పార్ట్నర్ ఇచ్చినాడు అనమాట.
హ్మ్.
తను నాకు చాలా బ్యాక్ బోన్గా నిలబడి నేనున్నాను, నేను ఫైనాన్షియల్గా నా ఏదైతే శాలరీ ఉందో నేను చూసుకుంటా.
హ్మ్. ఆమె జాబ్ చేస్తారు. ఓకే. హ్మ్.
సో అలా చేసుకొని వచ్చేసాను.
మీ మమ్మీ, మీ వైఫ్ బాగా సపోర్ట్ చేశారు.
బాగా.
వావ్!